Praise Lord everyone. దేవుని పిలుపుకు స్పందించడం. తల్లిదండ్రులు బిడ్డల పట్ల కోప్పడేది వారంటే ఇష్టం లేకపోవడం కాదు. బిడ్డలంటే అపారమైన ప్రేమ, వారిని సరైన మార్గంలో పెంచాలనే ఆశ, బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ప్రతి తల్లి తండ్రి ఆలోచిస్తూ ఉంటారు. ఆదాము అవ్వలు తోటలో దేవుని స్వరాన్ని వింటూ ఉండేవారు, అంటే దేవునితో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అయితే దేవుడు వారికి విధించిన కట్టడలను వారు అనుసరించక తినకూడని పండు తిని దేవునికి అవిధేయులయ్యారు. ఒకరోజు వారిని నీవు ఎక్కడ ఉన్నావు అని దేవుడు పిలిచినప్పుడు ఆదాము భయపడి దాక్కున్నాడు. దేవునికి ఇష్టం లేని పని చేసినందున ఆయనను ఎదుర్కోవడానికి ఇష్టపడలేకపోయాడు. ఆదామును అవ్వను పిలిచిన దేవుడు వారు తోటలోనే ఉన్నారని తెలిసినా తన పిలుపుకు ఎలా స్పందిస్తారో గమనించాడు. దేవుడు వారితో పలికిన మాటలన్నీ వారిని శిక్షించాలని కాక వారిని సరిచేయడానికి లేదా వారు చేసిన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాడు. అయితే దేవుడు వారి పట్ల కనికరాన్ని చూపిస్తూ అపవాదిని శిక్షించి రక్షకుని గూర్చిన వాగ్దానంతో మానవాళికి నిరీక్షణను కూడా దయచేశాడు. ఆది మూడు పదమూడు నుంచి పంతొమ్మిదిలో మనం చూడొచ్చు. ఏ సందర్భంలో అయినా మనం పొరపాట్లు చేసినప్పుడు దేవుడు మన కొరకు వెతకాల్సిన అవసరం లేదు. సర్వాంతర్యామి అయిన దేవునికి మనం ఎక్కడ ఉన్నామో, ఏది దాయాలనుకుంటున్నామో అన్నీ తెలుసు. అయితే మనల్ని నిత్యం ప్రేమించే మన పరమ తండ్రి మన హృదయాలతో మాట్లాడుతూ మనల్ని గద్దించి సరిచేసి మనల్ని క్షమించి సమకూర్చాలనే తన ఉద్దేశం. మన పొరపాట్లను మనం తెలుసుకొని మరలా వాటిని చేయక దేవుడు పిలిచిన స్వరాన్ని వింటూ ఆయనకు లోబడాలనే అనుదినం ఎదురుచూస్తున్నాడు. స్వచ్ఛమైన దేవుని ప్రేమ మనల్ని ఎప్పుడూ సరిచేయడానికేనని గమనించాలి. దేవుని స్వరాన్ని విని లోబడే జీవితాలు అధికంగా ఆశీర్వదించబడతాయి. అట్టి అనుభవం ప్రభువు మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.